హాయ్ అండి, అందరికీ నమస్కారం. వారం రోజు నుంచి గుబులు గుబులు ఎండతోనే చాలా ఇబ్బంది అయితే పడిపోయాం కదండి జనాలు. ఈ రోజైతే పొద్దున్నే మేఘాలు మబ్బులతో అయితే వచ్చేసినాయి అనమాట. చిన్ని చిన్ని చినుకులతో వర్షం అయితే చాలా పెద్ద వర్షం అయితే వచ్చేస్తున్నదండి. చాలా చల్ల చల్లగా ఉంది. చల్ల చల్లగా ఉన్నప్పుడు మనం వేడివేడిగా చేసుకోవాలనిపిస్తుంది కదా. నేనైతే చాలా సింపుల్ సింపుల్ ఐటెం చేసేసానండి తెల్లనూక ఉప్మా. తెల్లనూక ఉప్మా ఎలా చేశానంటే, తెల్లనూకనైతే నూకనైతే వేపాను అనమాట. నూకను వేపితే చాలా టేస్టీగా అయితే వస్తుందని పక్కనైతే పాలు పెట్టి తోడింటికి పాలు కూడా పెట్టేశానండి. ఉప్మా చేస్తుండగా తెల్లనూక వేపుకుని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదివరకు కాలం అమ్మ వాళ్ళు అలాగే వేపే చేసేవారు అనమాట. మనం ఎప్పుడైతే డైరెక్ట్గా వేసేస్తున్నాం కానీ నూక అప్పుడు వేపుకుని చేసుకునేవారని. నేనైతే నూకనైతే వేపాను అనమాట. నూక వేపితే టేస్టీగా అయితే వస్తుంది ఉప్మా. ఉప్మా అయితే అయిపోయిందండి. ఉప్మా అవుతూ ఉండగా మా అత్తగారు అయితే ఇంక అంట్లు అయితే తోముకుంటున్నది అనమాట. నేనైతే ఇంకా అంట్లు అయితే తోముతున్నారు కదా ఆవిడే, నేనైతే ఇంకా కూరకైతే రెడీ చేసేసుకున్నాను అనమాట. పప్పుచారు అయితే పెట్టేయచ్చు. ఇంకా ఇంకా అన్ని కూరలు ఏమి వండుకుంటాము, రెండు రోజులకు ఒకసారి అయితే నేను పప్పుచారు అయితే కాసేస్తానండి. ఇదైతే ఇష్టంగా తినేస్తారు, మనకి స్పీడ్గా అయిపోద్ది కూడా. ఇంక నేను అన్ని ఉల్లిపాయ ముక్కలు అవి కోసి పప్పుచారు కాసేసి ఇంకా పప్పుచారులోకి నంచుకేమో వడియాలు గుమ్మడి వడియాలు అయితే వేపేసాను అనమాట. వేడి వేడి అన్నం. ఇంకా సాయంత్రం అయితే ఇంకా అయిపోయింది కదండి. సాయంత్రం అయితే ఇంకా ఆ పప్పుచారు పెట్టేసి ఇంకా ఒక కోడిగుడ్డు అట్టు నాలుగు కోడిగుడ్లు పగలగొట్టి ఒకటే అట్టేసామన్నమాట పప్పుచారులోకి నంచుక్కి. ఇదిగోండి డైరెక్ట్గా కోడిగుడ్డు అట్టు ఒక అట్టు కింద వేసేసి దాన్ని ముక్కలు ముక్కల కింద చేసామన్నమాట. ఐదుగురు తీసుకున్నాం, నాలుగు కోడిగుడ్డు గుడ్లు అట్టుని అంటే మూడు ఉల్లిపాయలు అనమాట. ఒక ఐదుగురికి అయితే ముక్కల కింద, ఇదేమో మా అత్తగారికి, పిల్లలు కూడా హాఫ్ హాఫ్ చేసుకున్నారనమాట. ఇంక సాయంత్రం అయితే ఇలా గడిచిపోయిందండి సింపుల్ సింపుల్గా ఐటమ్స్తోని. ఇంకా ఈ రోజు అయితే పెద్ద వంట అయితే పెట్టుకోలేదన్నమాట. పిల్లలు కూడా ఇలాగ కూడా ఇష్టంగా తింటారు. పప్పుచారు అనేది అప్పటికి ఎవరైనా తినేస్తారు కదండి. ఇదిగో మా అత్తగారికి అయితే పైకి అయితే ఇచ్చేస్తున్నాం అన్నమాట. చల్లగా ఉంది కదండి, డాబా మీదకి అయితే వెళ్ళిపోయారనమాట. సాయంత్రానికి వర్షం కరెక్ట్గా లేదండి. పొద్దున్నే ఒక గంట అయితే బాగా కురిసింది, తర్వాత నుంచి వర్షం అయితే లేదు. ఇంక పైన అయితే చల్లగా ఉందని పైన అయితే పడుకున్నారనమాట. ఇదిగో పిల్లలు అయితే కేకుల్లాగా కోసుకున్నారు కదా. ఇలాగైతే గడిచింది ఈ రోజంతా. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఎలాంటి వీడియోస్ కోసం మరికొన్ని మా ఛానల్. Bye bye friends.